సమాజ సేవ చేసేందుకు బాధ్యత కలిగిన పౌరులంతా ముందుకు రావాలని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ వాసు గారు పిలుపునిచ్చారు. స్థానిక తిలక్ రోడ్డులోని నగర తెలుగుదేశం పార్టీ అలాగే తన కార్యాలయం వద్ద తన భవానీ చారిటబుల్ ట్రస్ట్ తరపున ప్రతిభ కలిగిన పలువురు విద్యార్థులకు ఫీజు నిమిత్తం, పలువురికి వైద్య ఖర్చుల నిమిత్తం ఆర్థిక సహాయం, ఒక ఏడాదిన్నర వయసు కలిగిన బాలుడికి మూడు నెలలకు సరిపడే మందులను అందజేశారు. అలాగే R S neuro multi speciality hospital వారు అందించిన రెండు ట్రైసైకిళ్లను దివ్యాంగులకు అందజేశారు. ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ గారితో కలిసి ఇలాంటి సేవా కార్యక్రమాలు పేద ప్రజల కోసం భవిష్యత్తులో కొనసాగిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు కాశీ నవీన్ కుమార్, నిమిష కవి తదితరులు పాల్గొన్నారు.